అట్లా కాదు,
మహబూబ్ నగర్ జిల్లాలో ఓ కుటుంబం ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. వారసత్వంగా సంక్రమించిన తన భూమిని ఆన్లైన్ చేయడం లేదంటూ బసవాయిపల్లి గ్రామానికి చెందిన శంకర్ ఫ్యామిలీ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. దేవరకద్ర తహసీల్దార్ కార్యాలయం చుట్టూ ఐదేళ్లుగా తిరిగినా ఫలితం లేకుండా పోయిందని శంకర్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ ఘటనపై స్పందించిన మహబూబ్ నగర్ ఆర్టీఓ నవీన్ ఆర్ఐలపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. భూమిని తక్షణమే ఆన్లైన్ చేస్తామని హామీ ఇచ్చారు.
నీ సొంతమే.
పోయిందని అంటాడు.
అవును భయ్, నువ్వు అంత ఉండొచ్చు కానీ పిల్లల్ని చంపుతావా?
మరి ఏం చేయలేదు సార్ ఇప్పుడు, మళ్ళా ఏం చేయలేదు చెప్పు.
అరే నీ
భూమి అంతా
నీకు అస్సలు దమాక్ లేదురా భయ్. ఇంతకు
దమాక్ లేదంటే ఎవడు వేస్తలేడు, పైసలు తీసుకున్నాడు కూడా వేస్తలేడు.
అట్లా కాదు, ఆ భార్య పిల్లల్ని చంపుతావా నువ్వైతే?
మరి ఏం చేయలేదు, మరి పోయి పోయి డబ్బా అంటుకున్నది, మేము మాకు నలుగురు చచ్చిపోతుంది.
అట్లా కాదురా నీ తెలివి, అది అమ్ముకోవద్దు. ఆ పిల్లలందరూ
యాది నా పేరు మీదకే వచ్చి లేదు, ఎట్లా అమ్ముకుంది నేను?
వద్దురా నాయన నీతో.
నేనే నేను నేను జొన్న చేను వేసిన, ఏది అది నారు పోసిన వర్షను.
అయినా.
జిల్లాలో ఓ కుటుంబం ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. వారసత్వంగా సంక్రమించిన తన భూమిని ఆన్లైన్ చేయడం లేదంటూ బసవాయిపల్లి గ్రామానికి చెందిన శంకర్ ఫ్యామిలీ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. దేవరకద్ర తహసీల్దార్ కార్యాలయం చుట్టూ ఐదేళ్లుగా తిరిగినా ఫలితం లేకుండా పోయిందని శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై స్పందించిన మహబూబ్ నగర్ ఆర్టీఓ నవీన్ ఆర్ఐలపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. భూమిని తక్షణమే ఆన్లైన్ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ ఘటనకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్,
రైట్ దీపిక, ఏదైతే పాలమూరు నడిబొడ్డున నడిబొడ్డున దారుణ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇటు దేవరకద్ర నియోజకవర్గ తహసీల్దార్ కార్యాలయం చుట్టూ గత ఐదేళ్లుగా తిరిగినా ఎటువంటి ఫలితం లేకపోవడంతో విసిగిపోయిన ఓ కుటుంబం అయితే పూర్తిగా మహబూబ్నగర్ బస్టాండ్ సమీపంలో కుటుంబ సమేతంగా పూర్తిగా ఆత్మహత్యానికి పాల్పడిన ఘటన అయితే ఒక్కసారిగా పూర్తిగా మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కలకలం రేపినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకు అనంటే తనకు ఏదైతే తన వారసత్వ భూమిని పూర్తిగా విరాసత్ చేయకపోవడంతో బసవాయిపల్లి గ్రామానికి చెందిన శంకర్ శంకర్ తన భార్య ముగ్గురు ఆడపిల్లలతో కలిసి పూర్తిగా ఆత్మహత్య యత్నానికి ఒడిగట్టాడు. ఆటోలో పూర్తిగా పెట్రోల్ పోసి ఆటోను పూర్తిగా నిప్పంటించి కూడా అక్కడ ఆటోనంతా దహనం చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
పూర్తిగా అక్కడి నుండి స్థానికులంతా కూడా శంకర్ ను ఆయన కుటుంబాన్ని ఆటోలోంచి కిందికి దించారు. మంటల్లో పూర్తిగా ఆటో పూర్తిగా దగ్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఆటో అంతా కూడా దగ్ధమై బూడిదైన పరిస్థితి. అయితే స్థానికులంతా కూడా ఆ ఒకసారిగా కూడా వీళ్ళ ఫ్యామిలీని అంతా కూడా బయటికి తీసి వీళ్ళకు ఆ సంబంధిత కలెక్టర్స్ కు తర్వాత అందరికీ ఫోన్ చేయడంతో కూడా ఆర్డీఓ ఎక్కడ మహబూబ్నగర్ సంబంధించిన ఆర్డీఓ నవీన్, తర్వాత తహసీల్దార్ ఆర్ఐలపై చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ నవీన్ చెప్పడంతో పూర్తిగా బాధితుడు శంకర్ అయితే కూడా ఒకసారిగా పక్కకు వచ్చాడు.
Right
తన భూమి ఏదైతే ఉందో తక్షణమే ఆన్లైన్ చేస్తామని కూడా ఇటు ఆర్డీఓ నవీన్ హామీ ఇవ్వడంతో కూడా కలెక్టర్ కూడా స్పందించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక కుటుంబం పూర్తిగా జీవితాన్ని నాశనం చేసి ఇంత దూరం వెళ్లే స్థాయికి వచ్చేసరికి కూడా ఇటు ఆర్డీఓ నవీన్ పూర్తిగా వివరాలు సేకరించి మేము ఇమీడియట్లీ తక్షణమే కూడా మీ భూమికి సంబంధించి కూడా న్యాయం చేస్తామంటూ కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇటు కలెక్టర్ కూడా దీనిపై స్పందించి న్యాయం చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ఒకసారిగా హైదరాబాద్ ఏదైతే మహబూబ్నగర్ సంబంధించిన నడిబొడ్డున ఆటో పూర్తి కుటుంబ సభ్యులంతా కూడా ఈ విధంగా చేయడం అనేది ఒక కలకలం రేపిన పరిస్థితి మారింది.
right right thank you Sagar.